మీ కార్ డ్రైవ్ చేసేటప్పుడు కార్లో నుంచి విచిత్రమైన Sounds వస్తున్నాయా? బట్ ఆ Sounds ఎక్కడి నుండి వస్తున్నాయో మీకు తెలియట్లేదా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. ఇంజిన్ లో ఉండే ఆల్టర్నేటర్ బెల్ట్ లో ఇష్యూ ఉంటే సౌండ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ బ్రేక్ ప్యాడ్స్ లో కనుక ఇష్యూ ఉంటే సౌండ్ ఇలా వస్తుంది. బ్రేక్ ప్యాడ్స్ అరిగిపోయినప్పుడు లేదా వాటిలోకి వాటర్ వెళ్ళినప్పుడు ఈ సౌండ్ ఎక్కువగా వస్తుంది. వీల్స్ దగ్గర ఉండే సివి జాయింట్ లో ఇష్యూ ఉంటే సౌండ్ ఇలా వస్తుంది. ఇంజిన్ పిస్టన్ లో ఉండే హైడ్రాలిక్ లిఫ్టర్స్ లో ఇష్యూ ఉంటే సౌండ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ వీల్ హబ్ లో ఉండే బేరింగ్స్ అరిగిపోతే సౌండ్ ఇలా వస్తుంది. పవర్ స్టీరింగ్ లో ఉండే పంప్ చెడిపోతే సౌండ్ ఇలా వస్తుంది. ఫైనలీ ఇప్పుడు ఈ సౌండ్ వినండి. కార్ క్యాబిన్ లో ఉండే ప్లాస్టిక్ పార్ట్స్ యొక్క ఫిట్ అండ్ ఫినిష్ సరిగ్గా లేకపోతే ఈ Sounds వస్తాయి. ఇవైతే కార్ డ్రైవ్ చేసేటప్పుడు చాలా చిరాకుగా అనిపిస్తాయి. అవేర్నెస్ కోసం ఈ వీడియోని వీలైనంత మందితో షేర్ చేయండి. అండ్ ఇంకా ఇలాంటి ఎగ్జైటింగ్ Automobile అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా ఫాలో అవ్వండి.